Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ చరణము. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. జీవిత ప్రయాణంలో కొన్నిసార్లు మన పరిస్థితులన్నీ అస్తవ్యస్తముగాను ఏమీ అర్థం కాకుండా ఏమి చేయాలో ఏ మార్గాన్ని ఎంచుకోవాలో కూడా అర్థం కానటువంటి అయోమయ పరిస్థితుల్లో ఉంటాయి. ఒకవేళ నీ పరిస్థితులు కూడా ఈ మాటలు వింటున్నప్పుడు ఎలానే ఉన్నాయి అని నీకు అనిపిస్తూ ఉంటే, నీవు చేయవలసినటువంటి ఒక పనిని గురించి మనం చదువుకున్నటువంటి వాక్యము సెలవిస్తూ ఉంది. మనం చేయవలసిన పని ఏంటంటే దేవుని వైపునకు చూడటం. మనం దేవుని వైపునకు చూడటం నేర్చుకున్నప్పుడు ఆయన ఏం చేయగలడో ఈ ఎనిమిదవ చరణంలో మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే మనం దేవుని మీద ఆనుకుని దేవుని వైపునకు చూస్తామో ఆయన మనకు ఉపదేశము చేస్తాడు. ఆ ఉపదేశమును గనక మనం జాగ్రత్తగా వింటే మన పరిస్థితులన్నీ కూడా మనకు అర్థమవుతాయి. రెండవదిగా ఆయన మనము నడవవలసినటువంటి మార్గమును మనకు బోధిస్తాడు. ఆ మార్గాన్ని గనక, ఆ బోధన గనక మనము సరిగా చెవులు పెట్టి విన్నట్లయితే మన పరిస్థితుల్లో మనల్ని మనము ఇరుక్కొనకుండా ఆ బోధ మనలను కాపాడుతుంది. మూడవదిగా నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెబుతాడు. ఆయన యొక్క ఆలోచనలను మనము జాగ్రత్తగా ఆలకించినట్లయితే నీ ప్రతి సమస్యకు కూడా నూరు శాతం పరిష్కారం దొరుకుతుంది. ఇంకా ఎందుకు ఆలస్యం? దేవుని వైపునకు తిరుగు, దేవుని వైపునకు చూడు, ఆయన ఉపదేశాన్ని శ్రద్ధగా ఆలకించు, ఆయన బోధకు చెవియొగ్గు, ఆయన ఆలోచనల ప్రకారంగా ముందుకు కొనసాగు. పరిశుద్ధాత్మ దేవుడు నీ పరిస్థితులను నీ స్థితిగతులను మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవ, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరి యొక్క జీవితాలను మీరు తాకి నీ వైపునకు త్రిప్పుకొని నీ గొప్ప కార్యములను వారి జీవితంలో జరిగించుకొనుమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.